హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనం ఈ నెల 14వ తేదీన విజయవాడ తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రం నందు జరుగుతుందని శ్రీ శైవ క్షేత్ర పీఠాధిపతులు శివస్వామీజీ తెలిపారు. tenali బార్ అసోసియేషన్లోని హిందూ న్యాయవాదులతో సమావేశం నిర్వహించారు. స్థానిక tenali బార్ అసోసియేషన్లో హిందూ న్యాయవాదులతో శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు స్వామీజీ కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని అన్ని బార్ అసోసియేషన్ల నుంచి 1500 మందికి పైగా న్యాయవాదులు హాజరవుతున్నట్లు తెలియజేశారు. మన దేవాలయాలు, మందిరాలు, పీఠాలు, మఠాలు, ఆశ్రమాలు, అన్నదాన సత్రాలు అన్యాక్రాంతం కాకుండా పరిరక్షించాలని చేపడుతున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయవాది పరిషత్ కమిటీ సభ్యులు పొత్తూరి నాగేంద్రం, వేములపల్లి శ్రీనివాస్, ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యదర్శి బి శివగోపి, సీనియర్ న్యాయవాదులైన ధర్మ పరిరక్షణ సభ్యులు Ponnam Vijay Kumar, A Kasi Viswanatharao, P Tarun Kumar, Tirumala Shetty, Ramakrishna Mahasiva, Ravindranath, high court న్యాయవాది రవిశంకర్, వై శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పూజ్య మఠపీఠ ఆశ్రమాధిపతులతో కలిసి హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళన కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ వేదికగా అమరావతి రాజధాని విజయవాడ కేంద్రంగా తుమ్మలపల్లి క్షేత్ర కళాక్షేత్రంలో సెప్టెంబర్ 14వ తారీఖున ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు the forum of Hindu lawyers అనే పేరుతో ఒక సంస్థను ప్రారంభిస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలోని 26 జిల్లాల్లో ఉన్న 150 బార్ అసోసియేషన్ నుంచి 1500 మందికి శుభ ఆహ్వానం పలుకుతున్నాం. ప్రధానంగా కొన్ని అంశాలు దీనిలో ప్రస్తావన చేయబోతున్నాం. హిందూ దేవాలయాలు వాటి ఆస్తుల పరిరక్షణ, హిందూ దేవీ దేవతల విగ్రహాల పరిరక్షణ, హిందూ సంఘాల మీద, హిందూ కార్యకర్తల మీద పెడుతున్న కేసుల యొక్క వివరాల మీద పని, ఇటువంటి కొన్ని మూల విషయాలను తీసుకుని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులతో కలిసి పూజ్య స్వామీజీలు ఒక వేదిక ద్వారా తమ సూచనల్ని, సలహాలను తీసుకుంటూ ఎక్కడ విఘాతం కలిగిన ధర్మానికి గ్లాని కలిగిన అక్కడ స్వామీజీలు న్యాయవాదులతో కలిసి చట్ట ప్రకారం చర్యలు తీసుకునే విధంగా ముందుకు సాగుతాము. దీని ద్వారా మన యొక్క సమాజంలో హిందువులకి ఒక ధైర్యాన్ని, ఒక స్ఫూర్తిని, ఒక భరోసాని, ఒక భద్రతా భావాన్ని ఇచ్చిన వారు అవుతామనే ఒక సదుద్దేశంతో ముందుకు సాగుతున్నాం. ముస్లిమ్స్కి వారి తగ్గ అసోసియేషన్ వారు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే క్రిస్టియన్స్ కూడా వారి తగ్గ లాయర్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు the forum of Hindu lawyers అనే పేరుతో ఈ యొక్క వేదికని ఏర్పాటు చేస్తున్నాం. దానికి ఈ రోజున tenali పట్టణంలో న్యాయవాదుల సమక్షంలో వారిని ఆహ్వాన పలవటానికి ఈ tenali రావటం జరిగింది. ఇక్కడ బార్ అసోసియేషన్ ఏది ఉందో ఆ పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని రమ్మని చెప్పేసి శుభ ఆహ్వానం పలుకుతున్నాం. శుభం.